ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. కన్నీళ్లతో పాదాలు కడిగింది, తన కురులతో పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. జుంటి తేనె దారల కన్నా మధురమైనది వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. జుంటి తేనె దారల కన్నా మధురమైనది వాక్యం, ఆ వాక్యమే నన్ను బ్రతికించెను. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. సింహాల నోళ్లను మూసినది వాక్యం, దానియేలుకు ఆపై విడుదల చేయి వాక్యం. సింహాల నోళ్లను మూసినది వాక్యం, దానియేలుకు ఆపై విడుదలిచ్చే ఈ వాక్యం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. ఆ భోజన పంక్తిలో సీమోను ఇంటిలో అభిషేకం చేసింది అత్తరుతో యేసయ్యను. కన్నీళ్లతో పాదాలు కడిగింది తన కురులతో, పాదాలు తుడిచింది కన్నీళ్లతో. పాదాలు కడిగింది తన కురులతో, పాదాలు తుడిచింది. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన. సువాసన సువాసన ఇల్లంత సువాసన, ఆరాధన దైవ ఆరాధన ఆత్మీయాలాపన.